ఇప్పుడు జూబ్లీహిల్స్ లో ఉప ఎన్నిక వస్తుంది. ఇదే క్రమంలో ఎక్కడ చూసినా కూడా ktr రోడ్ షో జరుగుతుంది. ఈ రోడ్ షోకి చాలా మంది తరలి వస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఈ ప్రజలకి మీరు ఇంటింటికి ప్రచారం చేస్తుర్రు, ఏం చెప్తుర్రు? మీ వైపు తిప్పుకునేందుకు అంటే ఏమంటారు?
ఏం లేదు, ప్రభుత్వం ఏదైతే గద్దెనెక్కడానికి, కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కడానికి 6 గ్యారంటీల పేరుతో ఎప్పుడైతే గద్దెనెక్కిందో 6 గ్యారంటీలను అమలు చేయాలని చెప్పేసి మా బీఆర్ఎస్ ప్రభుత్వం చెంప చెల్లు అనేటట్టు ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ లీడర్లను ప్రశ్నిస్తూ ఉన్నాం, కాంగ్రెస్ నాయకులను ప్రశ్నిస్తూ ఉన్నాం, కాంగ్రెస్ మంత్రులను ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రజలకు న్యాయం జరగాలి. ప్రభుత్వం దోచుకున్నాడు కాదు, ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే దోచుకున్నాడు, సంచులు నింపుకున్నాడు, లంకె బెందలు ఉన్నాయని మాట్లాడతాడు రేవంత్ రెడ్డి. ఆయన ముఖ్యమంత్రి లేకపోతే ఇంకేమైనా? మీరు ఇప్పుడు రోడ్ షో గురించి అడిగారు కదా, ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో ఏంటంటే ఒక బై ఎలక్షన్ కి 7 సార్లు ముఖ్యమంత్రి వచ్చి రోడ్ షో చేసిన దాఖలాలు ఏమైనా చూసిరా మీరు?
అదే ఎందుకు అధికారంలో ఉన్నాక కూడా ఒక సాక్షాత్తు cm revanth reddy అంతో పాటు మంత్రివర్గం 14 మంది ప్రచారం చేస్తున్నారు అంటే ఏం చెప్తారు?
భయం భయం. జూబ్లీహిల్స్ లో ఓడిపోతే బీఆర్ఎస్ అనేది ఊపందుకుంటది, కాంగ్రెస్ ప్రభుత్వం ఇజ్జత్ పోతుంది అని చెప్పేసి భయం చుట్టుకుంది రేవంత్ రెడ్డి. జూబ్లీహిల్స్ లో ఓడిపోతే రేవంత్ రెడ్డి పదవి వీక్తుంది, సీఎం నుంచి తీసేస్తారని చెప్పేసి ఢిల్లీ హైకమాండ్ చెప్పింది కాబట్టి కాల్లో ఎల్లో మొక్కాలే, 10 సార్లు అయినా తిరుగుతా అని చెప్పేసి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా కాదు కౌన్సిలర్ గా ప్రచారం చేస్తా ఉన్నాడు. ఇక్కడ జూబ్లీహిల్స్ గడ్డ మీద కౌన్సిలర్ గా బీఆర్ఎస్ పార్టీ అధినేత ఇంతవరకు కూడా అడుగు పెట్టని దాఖలాలు. బీఆర్ఎస్ పార్టీ అధినేత అడుగు పెట్టకుండా ఖచ్చితంగా గులాబీ జెండానే జూబ్లీహిల్స్ ఎగురుతుంది, గులాబీ జెండానే జూబ్లీహిల్స్ మొత్తం హడలుకిస్తుంది. జూబ్లీహిల్స్ గడ్డ kcr అడ్డా. maganti gopinath గారు 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ప్రజలకు మమేకమై ప్రజలను ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ఆదరించారు తప్ప ఈ పూటకు నూటకు వచ్చేటట్లు కాదు. బెదిరింపు రాజకీయాలు జరుగుతున్నాయి సార్. ఈడ మీ ప్రెస్ మిత్రులకు ఒక విజ్ఞప్తి, బెదిరింపు రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి, ప్రచారం చేయకొచ్చిన వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉన్నారు, పైసలు పంచుతా ఉన్నారు అని అడిగితే మా మీద పోలీసు రౌడీజం చేస్తా ఉంది. ఈ ప్రెస్ వాళ్ళ తరఫున ఒకటే రిక్వెస్ట్, ప్రజలకు జరిగేది చూపెట్టండి, ప్రజలకు మంచి ఈడ ఏం జరుగుతుంది అనేది.
అంటే బీఆర్ఎస్ పార్టీ ఇలా ఉన్నారు కాబట్టి ఇట్లా కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు అని వాళ్ళు అంటారు, కాంగ్రెస్ లీడర్లు అంటారు.
లేదు. ఓకే, 100% రమ్మనండి, ఏడికి వస్తారో రమ్మనండి. 6 గ్యారెంటీలు అని పేరు చెప్పిరు, ఏ గ్యారెంటీలు అమలు చేసిరు, ఏ గ్యారెంటీలు వీళ్ళు మమేకమై మొత్తం 100కు 100% చేసిరు, 2500 రూపాయలు వేయలే అని చెప్పేసి ఆడోళ్ళు బోర్డులు పట్టుకొని నిలబడుతా ఉన్నారు. మరి ఏంది వాళ్ళు చెప్పిన ముచ్చట? మహిళ స్కూటీ అన్నారు, ఏమని?
మీరు ప్రచారం చేస్తున్నప్పుడు మహిళలతో మాట్లాడుతున్నారు, ఇంట్లో ఉన్న వాళ్ళతో మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏమంటారు 6 గ్యారెంటీల గురించి చెప్తే?
ఒక బోరబండ అనేది చాలా మైనార్టీ గల ఫ్యామిలీలు ఎక్కువ ఉంటాయి. ఎప్పుడు కానీ ముస్లిం సోదరులు, మైనార్టీ సోదరులు ఎప్పుడు కానీ రోడ్డు మీకు రారు. వాళ్ళు వీళ్ళు రోడ్డు ఎక్కి ఘంటాబద్ధంగా చెప్తా ఉన్నారు, మాకు ఇచ్చిన హామీలు, మాకు మైనార్టీకి ఇస్తా అన్నటువంటి ఆశ చూపించి రేవంత్ రెడ్డి గద్దెనెక్కిండు, ఇవాళ ఏ ముఖం పెట్టుకొని వస్తాడని చెప్పేసి వాళ్ళే స్వచ్ఛందంగా ముందుకొచ్చి మాట్లాడతారు.
అంటే వాళ్ళు మినిస్టర్ ఇచ్చిన అని చెప్తున్నారు కదా అజారుద్దీన్కి,
ఏ ఇవాళ గుర్తుకొచ్చిండా నీకు అజారుద్దీన్? ఇవాళ గుర్తుకొచ్చిండా?
అదే ఇప్పుడు ఎందుకు ఇచ్చిరంటారు?
ఎవరు మైనార్టీలను దగ్గర వేసుకోనికి ఇప్పుడు నువ్వే అన్నావు కదా, ఇప్పుడు ఎందుకు ఇచ్చిండని. మైనార్టీలను దగ్గర వేసుకోవాలి. బోరబండ అంటే నీకు జూబ్లీ హిల్స్ ఎలక్షన్ గుర్తుకొస్తేనే మైనార్టీ అజారుద్దీన్ గుర్తుకొస్తాడు, అప్పటిదాకా గుర్తుకురాడా? అంటే అప్పుడు లేడా అజారుద్దీన్? నీకంటే ఫస్ట్ అజారుద్దీన్ ఉన్నాడు ఈ పార్టీలో. రేవంత్ రెడ్డి నీకంటే ఫస్ట్ కాంగ్రెస్ పార్టీలో అజారుద్దీన్ ఉన్నాడు. మరి నువ్వు ఫస్ట్ సీఎం పదవి ఎత్తుకపీకినావు కదా పైసలు మూటలు ఇచ్చి, మరి నువ్వు అజారుద్దీన్ ఇలా జూబ్లీ హిల్స్ ఎలక్షన్ రాకపోతే అజారుద్దీన్ రాడు. మైనార్టీ లేడు. 2 సంవత్సరాలే సిగ్గుండాలే, 2 సంవత్సరాలే ఇచ్చిన గ్యారంటీలు అమలు చేయకుండా అన్ని ముచ్చట్లు ఎప్పుడు తిరుగుతున్నావు. ఏ ముఖం పెట్టుకొని వస్తున్నావే నువ్వు రోడ్ షోకి? అవు రేవంత్ రెడ్డి ఏ ముఖం పెట్టుకొని వస్తున్నావు? ఏ ముఖం పెట్టుకొని నువ్వు ప్రజల దగ్గర కోట అడగని పోతున్నావు? నీ మంత్రులు నీ నాయకులు ఏ ముఖం పెట్టుకొని అడుగుతారు?
అంటే ఫ్రీ బస్ ఇచ్చిర్రు, వాళ్ళందరూ అత్తగారింటికి తల్లిగారింటికి పోవాలని అమ్మలక్కలందరూ పోతుర్రు, సబ్సిడీ గ్యాస్ ఇస్తున్నాం అని కూడా అంటారు.
ఫ్రీ బస్సులల్లా పొట్టు పొట్టు కొట్టుకుంటున్నారు యువకులు, యువతులు అడుగుతా ఉన్నారు. ఒక ఫ్రీ బస్ పేరిట పెట్టి మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నాడంటే మాకు సీట్లు దొరుకుతలేవు, ఉన్న కాడ మహిళలను చూస్తే బస్సు ఆపుతలేరు అని డిపోల కాడ ధర్నాలు చేస్తా ఉన్నారు. ఇది కూడా మీ ప్రెస్ కవరేజ్ లో చాలా వచ్చినాయి. ఇంకొకటి, ఆడలకు ఫ్రీ బస్సు పెట్టి మొగాళ్ళ మీద ఛార్జీలు పెంచిన ముఖం వీళ్ళది. మొగాళ్ళకి ఎక్కువ ఛార్జీలు పెంచిరు, బస్ ఛార్జీలు తెలుసా? ఆడలకేం ఫ్రీ ఇచ్చిరు, మొగానికి ఏమో రేటు పెంచిరు. మరి దాని విషయం ఏంది? డబల్ చేసిరు మొగానికి. ఇక వీళ్ళేం ఫ్రీ బస్ ఇచ్చినట్టు. గ్యాస్ అన్న సబ్సిడీ ఎవరికి వచ్చింది? సబ్సిడీ గ్యాస్ అక్కడికి వచ్చిందా?
రావట్లేదా?
సబ్సిడీ గ్యాస్ ఎవరికి వచ్చింది? సబ్సిడీ గ్యాస్ రాలే, ఎవరికి రాలే సబ్సిడీ గ్యాస్? చెప్పండి. మరి ఏమి ఇచ్చిరు వీళ్ళు 6 గ్యారెంటీలా?
2500 ఇస్తున్నారు.
ఎవలకు? ఒక్క పేరు చెప్పు. రాష్ట్రంలో ఒక మహిళకు నువ్వు 2500 ఇచ్చినట్టు నిరూపి, మేము ఒప్పుకుంటాం కాంగ్రెస్ నిజమైన పార్టీ.
మీ ఇంట్లో వస్తుందా లేదు? మీ ఇంట్లో మహిళలకు వస్తుందా లేదు?
మా ఇంట్లో నలుగురు ఆడలు ఉన్నారన్న, మరి ఒక్కసారి వచ్చి వాడు ఓడిచ్చినోడు అయితే పట్టుకరా, నేను దేనికి అడదానికి ఒప్పుకుంటా అన్న. ఇచ్చినోని,
ఇస్తుర్రా, ఇచ్చిరా లేదా?
అరే నేను ఏమంటున్నా, ఇచ్చినోని పట్టుకరా, నా ఇంట్లో కాదు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎవరి ఇంట్లో 2500 రూపాయలు ఇచ్చిర్రు అనేది పట్టుకరా.
రైట్. maganti gopinath 3 సార్లు ఎమ్మెల్యే చేసిండు, ఇక్కడ ఏం అభివృద్ధి చేసిండు, ఇక్కడ ప్రజల ఆదరణ ఏ విధంగా ఉందంటే ఏం చెప్తాం?
జూబ్లీహిల్స్ కు సంబంధించి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో 6400 డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండు. ఎవరు? maganti gopinath గారు. kcr గారు గవర్నమెంట్ లో 6400 డబుల్ బెడ్రూమ్ ఇచ్చినటువంటి ఏకైక వ్యక్తి maganti gopinath అన్న. రెండోది, పెద్ద పెద్ద ఇండస్ట్రియల్ ఏరియాలను తీసుకొచ్చిండు, IT హబ్బులను తీసుకొచ్చిండు, ఇది maganti gopinath అన్న. మరి వీళ్ళు ఏం చేసిర్రు? కాంగ్రెస్ వాళ్ళు మాటలు చెప్తా ఉన్నారు, రౌడీజం చేసిర్రు, అట్టి పండు అమ్ముకునే దగ్గర పోయి పైసలు వసూలు చేసిర్రు, బెదిరింపు రాజకీయాలు చేసిర్రు కాంగ్రెస్. కరెక్టేనా? చెప్పుకుంటా ఉన్నారు కదా. ఇది ఇప్పుడు ఎవడన్నా మీడియాలో మాట్లాడినా వాని దగ్గర తెల్లారి పోయి ఏమ్రా నగరాలు చేస్తున్నావా అని చెప్పి భయపెడుతున్నారు. ఇలాంటి రాజకీయం ఇది? ప్రజాస్వామ్యం డాక్టర్ అంబేద్కర్ గారు రచించిన ప్రజా రాజ్యాంగంలోకి ఇలాంటి ఉందా?
cm revanth reddy ఏమంటుండంటే కొన్ని సందర్భాల్లో కాంగ్రెస్ కనుక ఓటు వేయనట్లయితే, కాంగ్రెస్ ఓటమి పాలైతే మాత్రం ఇక్కడ సంక్షేమ పథకాలు ఆపేస్తానన్నాడు. ఇది ఒక cm revanth reddy హోదాలుండి ఇలాంటి మాటలు మాట్లాడొచ్చా?
నువ్వు గల్లీ రౌడీవా సీఎంవా? నువ్వు గల్లీ రౌడీవా సీఎంవా? ఎవనివయ్యా నువ్వు ప్రభుత్వ పథకాలను ఆపడానికి? నేను ప్రజలను గెలిపించింది అందుకేనా? ప్రభుత్వ పథకాలను ఆపడానికి నేను ప్రజలు గెలిపించిరా?
అంటే ఎవరిని బెదిరిస్తున్నావు? చూడు, బరాబర్ చెప్తున్నావు, నువ్వు ఈడ జూబ్లీహిల్స్ గడ్డ మీద బీఆర్ఎస్ జెండా ఎగురుతుంది. నువ్వు ఒకవేళ ప్రభుత్వ పథకాలు ఆపినట్టయితే నీ ఇంటిని ముట్టడిస్తాం, ప్రజలందరూ కలిసి నీ ఇంటిని ముట్టిస్తాం. ఏ రాష్ట్రంలో కూడా ఓడిపోతే ప్రభుత్వ పథకాలను ఆపలేదు. మరి ఈ బెదిరింపు నువ్వు ముఖ్యమంత్రి అయితే అలాంటి మాట్లాడే బాధ్యత చెప్తున్నాం.
ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటారు
30,000 మెజార్టీ maganti gopinath గారి భార్య మాగంటి సునీతమ్మ గారికి 100% 30,000 మెజార్టీతో ఇక్కడ బీఆర్ఎస్ జెండా ఎగరబోతా ఉంది.
అన్న? ఇక్కడ ఎన్నికలు నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరికి వాళ్ళు మేము గెలుస్తాం మేము గెలుస్తాం అంటారు. ఎవరు 14వ తారీఖున గెలుపు వరిస్తుంది, ఎవరు విజేతలుగా పట్టం కట్టబోతుందంటే ఏం చెప్తారు?
ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న దాన్ని బట్టి చూసుకుంటే మాత్రం రాష్ట్రంలో కాంగ్రెస్ని గెలిపించి అప్పటికి అందరూ అన్యాయం అయిందని చెప్పి అందరూ అనుకుంటున్నారు. దానికి ఆన్సర్ ఇవ్వాలంటే బీఆర్ఎస్ని గెలిపించి, బీఆర్ఎస్ పబ్లిక్ గెలిపించి బీఆర్ఎస్ వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళకి బుద్ధి చెప్తారు. గెలిచేది ఎట్లన్నా బీఆర్ఎస్ అని మేము అనుకుంటున్నాం.
అంటే కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు అంటే కొన్ని సందర్భాలలో మేమే గెలుస్తాం, 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలుస్తామని అంటారు. మళ్ళీ కొన్ని సందర్భాలలో జూబ్లీహిల్స్ ప్రజల్ని మేము ఏమడుగుతున్నాం, ఒక ఓటే అడుగుతున్నాము అనేది కూడా చెప్తున్నారు. ఈ రెండు మాటలలో ఏది ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అంటే ఏం చెప్తారు?
వాళ్ళు ఓటు అడుగుతున్నారు అనకని ఏం ముఖం పెట్టుకొని అడుగుతున్నారు? 6 గ్యారంటీలు అని చెప్పారు. 6 గ్యారంటీలు ఏం చేసిరు అసలు? ఒక్క గ్యారంటీ చేసిన ఒక బస్సు ఒకటి చేసిరు. ఆ బస్సు కూడా ఏం చేసిరు అన్న? అది కూడా ఈ చేతులకెళ్ళి ఈ చేతులకెళ్ళి తీసుకున్నట్టు లేడీస్కి ఫ్రీ ఇచ్చిర్రు, మొగోళ్ళకేమో డబల్ రేట్లు పెట్టిర్రు. ఎట్లయితుంది అన్న అది కరెక్టా? అది కాకుండా 6 గ్యారంటీలు అన్నాడు. అప్పుడు ఇచ్చిన హామీలే ఇంకా క్లియర్ చేయలే, ఇప్పుడు ఇస్తే మళ్ళీ గెలుస్తే ఇంకా కొత్త హామీలు అంటారు. ఇప్పటికే నమ్మి మోసపోయినాం అంటే మళ్ళీ నమ్మండి, మళ్ళీ మేము మోసం చేస్తామంటే ఎవరు నమ్ముతారు? పబ్లిక్ అయితే వేసే పరిస్థితులు లేరు. పక్కా బీఆర్ఎస్కే వేస్తారు పబ్లిక్, మళ్ళీ బీఆర్ఎస్ని గెలిపిస్తారు.
అంటే ప్రజలు నమ్మే పరిస్థితి లేరంటారా?
పక్కా లేరు. ఒకసారి ఎలక్షన్ మన రిజల్ట్ రోజు మనమే చూస్తాం ఆ రోజు ఎట్లయితుందో. భారీ మెజారిటీతో బీఆర్ఎస్ గెలవబోతుంది.
అంటే ఇంకొక విషయం ఏంటంటే మీరు గత 20-25 రోజుల సంది ప్రచారంలో తిరుగుతున్నారు. ఇంటింటికి ప్రచారం చేసే క్రమంలో అక్కడ పబ్లిక్ పల్స్ ఎలా ఉంది, పబ్లిక్ మీతో ఎలా ఇంటరాక్షన్ ఏర్పడుతుంది, మీ నుంచి వాళ్ళకి, వాళ్ళ నుంచి మీకు ఎలాంటి ప్రశ్నలు వస్తున్నాయి మీకు?
ఆ పబ్లిక్ పల్స్ బట్టే నేను ఇంత ధైర్యంగా చెప్తున్నా ఈరోజు బీఆర్ఎస్ గెలుస్తా. ఎందుకంటే వాళ్ళు మేము పోయి అడగక ముందే సరే మీరు ఎందుకన్నా ఈడదాకా రావడం, మేమే బీఆర్ఎస్ కేసాం, ఇలా కేసి నమ్మి ఆ మోసపోయినాం. నిరుద్యోగులు అన్నారు, నిరుద్యోగులు అని చెప్పి ఉద్యోగాలు ఇస్తా అన్నారు, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వలే. ఇలా చూసుకుంటే ఏ ఒక్క దాంట్లో కూడా ఎవరికి న్యాయం చేయలే. ఒక చిన్న బిజినెస్ నుంచి రియల్ ఎస్టేట్ నుంచి చూసుకుంటే ఒక పైన పెద్ద బిజినెస్ దాకా ఏ బిజినెస్ చేస్తారు లేదు. పబ్లిక్ భయపడుతున్నారు బతకాలంటే. తెలంగాణ నంబర్ 1 ఉన్న తెలంగాణ తీసుకొని ఇంకా రేజింగ్ నంబర్ 1 అంటారు. ఆల్రెడీ నంబర్ 1 ఉండే దాన్ని తీసుకొచ్చి దింపి కింద పెట్టిందే మీరు. ఇప్పుడు మళ్ళీ దింపిందని మళ్ళీ పైకి లేపుతా లేపుతా అంటే ఇంకా కింద చేస్తారు తప్ప పైకి చేసేది లేదు. మీ వల్ల వాళ్ళ వల్ల కాదు, ఏం చేయలేరు. వాళ్ళకి అసలు చెప్పాలంటే వాళ్ళకి ఈ ఏమంటారు, వాళ్ళకి ఒక అవగాహన లేదు. రాష్ట్రం నడిపేది ఉన్న రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిరు. ఏం అడ్డమైన హామీలు, అసలు అమలుగాని హామీలు, అసలు హామీలకు ఏమన్నా ఉందా? వాళ్ళకు కూడా పొంతన లేవు, వాళ్ళ లెక్కలు కూడా తెలియదు. దీనికి ఇస్తామని నోటికి వచ్చినంత పబ్లిక్ ఓట్లు అడగడానికి నోటికి వచ్చినంత చెప్పిర్రు. ఏది పడుతుంది, ఇన్ని ఇస్తాం, 2000 ఇస్తాం, 5000, ఒక్కటి కానీ చేయలేరు. ఇంకా పబ్లిక్ ఇంకా నమ్మి నమ్మి మరీ మరీ మోసపోనికైతే రెడీ లేరు. పక్కా బీఆర్ఎస్కే వేస్తారని అనుకుంటున్నాను.
మీరు పబ్లిక్ని మాట్లాడినప్పుడు వాళ్ళు మీలాగానే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెళ్తున్నారు, బీజేపీ పార్టీ వాళ్ళు వెళ్తున్నారు. మీరంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ గురించి ఎత్తితే వాళ్ళు మాట్లాడుకుంటున్న సందర్భం, మీరు టీ షాప్లలో కూర్చోవచ్చు, ఏదైనా టీ స్టాల్ కానీ కాఫీ స్టాల్ కానీ ఏదైనా కూర్చున్నప్పుడు సందర్భం ఎలా మాట్లాడుకుంటారు ఈ ఉప ఎన్నికల గురించి?
ఈ ఉప ఎన్నిక గురించి కాదు కానీ కాంగ్రెస్ అని పేరు ఎత్తనే పబ్లిక్లో మేము విన్నదైతే కొన్ని అనుకునే మాటలు అంటున్నారు. ఎందుకంటే అలసిపోయారు పబ్లిక్, చాలా అలసిపోయారు. ఛాన్స్ ఇద్దాం ఛాన్స్ ఇద్దాం అని చెప్పి నమ్మి మోసపోయారు. 2 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటిదాకా ఒక్క హామీ, లేడీస్ స్కూటీలు అన్నారు, ఉద్యోగాలు అన్నారు. మాలాంటి యువతకి ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయి? ఉద్యోగాలు ఉన్న ఉద్యోగాలు మా IT ఉద్యోగాలు మాకే వీకేస్తారు. స్టేట్లో ఏడ ఒక కంపెనీ పెడదామని వస్తే అది కరెంటే చక్కగా లేనప్పుడు ఎవడొస్తాడు కంపెనీ పెట్టినకి? ఉన్న ఉద్యోగాలే వీకుతుర్రు. పబ్లిక్ కాదు, యూత్ కాదు, ప్రతి ఒక్కరు మాత్రం అలసిపోయి ఉన్నారు ఈ గవర్నమెంట్తో. ఈ గవర్నమెంట్కి బుద్ధి చెప్దామని రెడీ. ఈ ఎలక్షన్తోని కాంగ్రెస్కి చూపించాలన్నారు. ఇట్లా చూపిస్తానన్న బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా సరే కాంగ్రెస్ బుద్ధి ఒక్క గ్యారంటీ అని అమలు చేస్తుందేమో ఇంకో 3 సంవత్సరాలల్లా. ఒక్కసారి వాళ్ళకి బుద్ధి చెప్పాలన్నా దాంతోనే ఉన్నారు. వాళ్ళ మాతో అన్న మాటలు కూడా ఇవే.
ఇక్కడ cm revanth reddy ఏమంటుండంటే నా వల్ల కావడం లేదు, మీరే పరిపాలించుకోండి అని కూడా కొన్ని మాటలు వస్తున్నాయి. ఇది ఎట్లా చూడొచ్చు? అలాంటి మాటలు cm revanth reddy హోదాలో ఉండి అలా అనొచ్చా?
ఇది చాలా సిగ్గుసేటండి. ఎందుకంటే మన రాష్ట్రాన్ని తీసుకుపోయి మన సెంట్రల్ మీడియాల ముందు వాళ్ళ తీసుకుపోయి మనోళ్ళ ముందు ఇజ్జత్ లేకుండా ఏం లేకుండా ఆయన పోయి మన రాష్ట్రం పేరు చెప్తేనే వాళ్ళు పైసలు ఇస్తలేరు. మనం చూస్తే చెప్పులు ఎత్తుకోవడానికి వస్తారంటే పారిశ్రామిక ఎవరన్నా IT అయినా కంపెనీ పెట్టినకి ఏ ధైర్యం చేసి వస్తారన్నా? కంపెనీ పెట్టినకి కాదు కదా. ఇలా మనం వీళ్ళని చూస్తే కూడా భయపడతారు కాంగ్రెస్ వాళ్ళు. ఇక్కడ ఉన్న మూటలన్నీ తీసుకుపోయి కాంగ్రెస్ హైకమాండ్కి అప్పగిస్తుంది. ఏమైనా పథకం కావాలంటే హైకమాండ్ అంటది, ఏమన్నా అమలు చేయాలంటే హైకమాండ్ అంటది. అన్నిటికీ హైకమాండ్ అంటే మనం రాష్ట్రం ఏం తెచ్చుకున్నామన్నా? ఇంత కష్టపడి రాష్ట్రం తెచ్చుకొని మన పారిశ్రామిక మనం తయారు చేసుకున్నాం. ఇంత డెవలప్ అయిన దాన్ని తీసుకొచ్చి మాకు ఒక్క ఓటు ఒక్క ఓటు ప్రజాపాలన అని చెప్పి ఇప్పుడు తుంగలా కలిపిండు ప్రజాపాలన. ఏం ప్రజాపాలన అన్న? ఒక్క ప్రజలన్నా సంతోషంగా ఉర్రా? ప్రజలను ఒక్కరన్నా ప్రజలనన్నా అడగండి ఎవరన్నా ఆ కాంగ్రెస్ ఉన్న కార్యకర్తలే సంతోషంగా లేరు వాస్తవంగా.
చెప్పండి. ఇక్కడ 2 రోజుల్లో పోలింగ్ బూత్కు పోతున్నటువంటి జూబ్లీహిల్స్ ప్రజలు పేపర్లో వస్తున్నటువంటి కథాంశాలు ఏంటంటే సునీత maganti gopinath భార్య కాదు అని చెప్పేసి కూడా వార్తలు వినపడుతున్నాయి. ఇది ఈ సమయంలో రావడానికి గల కారణం ఏంటంటే
అన్న ఇది ఒక ఎట్లా అంటే సినిమాలలో చూపిస్తారు కదా అన్న, ఒక గలీజ్ రాజకీయం. ఈ టైంలో ఆ ఫ్యామిలీని తీసుకొచ్చి ఇవన్నీ ఇన్వాల్వ్ చేసి రాజకీయం ఏందన్నా ఇంకా అర్థం కాకుండా అనుకుంటారు అన్న పబ్లిక్. నాకు అర్థం కాదు, ఇంత నీచమైన రాజకీయం చేసి వాళ్ళు ఎలక్షన్లో గెలిచి ఏం చేద్దామని నాకు అర్థమైతలేదు. అది ఒక నీచమైన చర్య. దానివల్ల కాంగ్రెస్కే మైనస్ ఎంత, బీఆర్ఎస్కి మాత్రం ఎటువంటి మైనస్ కాదు అని నేను అనుకుంటున్నా కాదు, నాలాంటి ఆలోచించేటోళ్ళు కూడా పబ్లిక్ కూడా అదే అనుకుంటారని నేను అంటున్నాను.
అయితే ఇక్కడ maganti gopinath భార్య సునీతకు రాజకీయ అనుభవం లేదు అని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి. దీన్ని ఎట్లా చూడొచ్చు?
అన్న రాజకీయ అనుభవం లేదంటే ఇప్పుడు వాళ్ళైతే నార్మల్గా చిన్నప్పటి నుంచి వాళ్ళకి రాజకీయ అనుభవం లేకుండా లేదు. ఆయన 3 సార్లు ఎమ్మెల్యే, అది కాక టీడీపీలో నుంచి ఉన్నాడు. ఆ రాజకీయం ఆయనతోనే ఆమె ఉన్నది, ఆయన భార్యనే. ఆమెకు తెలియదా అన్న? రోజు పొద్దున్న లేస్తే పబ్లిక్ ఆయన దగ్గరకు వస్తారు, ప్రజా సమస్యలు ఎట్లుంటాయో వాళ్ళకి తెలియదా? రాజకీయంలో ఉన్న ఆమె ఇన్ని రోజులు ఆమె రాజకీయంలో ప్రత్యక్షంగా లేకపోవచ్చు, కానీ ఆమె భర్తనే ఉన్నారు కదా. రాజకీయం అనుభవం ఎట్లుండదు అన్న? ఎంతో అంత అవగాహన ఉంది కదా, ఉంది కాబట్టి ఆమె బయటకు వచ్చి ఇప్పుడు మాట్లాడగలుగుతుంది. దానివల్ల రాజకీయం అనుభవం ఉంది ఆమెకు, లేదని అనలేం. దానివల్ల అలా భార్యనే కదా, ఇప్పుడు బయట వాళ్ళందరినీ తీసుకొచ్చి పెట్టలేరు కదా. కొత్త ఏదో గల్లీలో ఉన్న వాళ్ళు వాళ్ళకి ఏం తెలియని తీసుకొచ్చి రాజకీయంలో పెట్టలే.
సొంత వాళ్ళ భర్తనే చనిపోయి, వాళ్ళ భర్తనే కదా, వాళ్ళ భర్త రోజు చేసే ప్రజా సమస్యలు వాళ్ళతో షేర్ చేసుకునేటివి ఉంటాయి కదా అన్న. ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నారు, దాదాపు 30 సంవత్సరాలు చూసి వచ్చి ఆయనతో ట్రావెల్, ఎందుకు తెలియదు రాజకీయ అనుభవం ఎట్లుండదు అంట మన.
ప్రజల్లో మాగంటి గోపీనాథ్కి, maganti sunitha గోపీనాథ్కి ఎలాంటి పేరుంది?
maganti sunitha గోపీనాథ్కి మంచి పేరే ఉందన్న నార్మల్గా చెప్పాలంటే. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు పబ్లిక్లోకి వచ్చింది, మనం కూడా మంచి పేరు ఉంది లేదని చెప్పలేము. గోపీనాథ్ గారికి ఉన్న పేరే ఈమె పేరు అన్న, ఆమె పేరు మీదనే ఈమె పేరు.
గెలుపు ఎవరిది?
గెలుపు అయితే బీఆర్ఎస్ అనే మేము అనుకుంటున్నాం అన్న. మేము తిరిగిన దాన్ని బట్టి, మేము చూసిన దాన్ని బట్టి, పబ్లిక్లో వాళ్ళకున్న దాన్ని బట్టి చూస్తే మాత్రం మా బీఆర్ఎస్ గెలుస్తుందని మేము అనుకుంటున్నాం. తప్పకుండా పబ్లిక్ అయితే అలసిపోయారు అన్న 2 సంవత్సరాల నుంచి. ఎందుకంటే వాళ్ళు 100 రోజులు అన్నారు, 100 రోజులుగా 2 సంవత్సరాలు దాటిపోయింది. ఇంకా వాళ్ళు పబ్లిక్ అయితే ఆగేటట్టు లేరు. 100% ఇది బీఆర్ఎస్ని గెలిపించి బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు.
ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తారు?
మేము 50,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అన్న. 50,000 మెజారిటీతో గెలుస్తారు పక్కా బీఆర్ఎస్ గెలుపు.
కాంగ్రెస్ वाला जीते बोल रहे हैं ना,
नहीं बोले तो बोले, वो होता नहीं, काम पर काम करे तो होता, काम ही नहीं करे कैसा आते वो।
6 गारंटी दे रहे हैं बोल रहे हैं ना,
अरे वो क्या दिया, दो दिया, वो क्या भी नहीं है, वो सब बेकार है, पब्लिक को परेशान करने के वास्ते नुकसान है।
तो बस पे जा रहे हैं तो सब्सिडी गैस नहीं आ रहा घर में, सब्सिडी गैस
हाँ क्या आ रहा है, कुछ लोगों का आ रहा, कुछ लोगों का नहीं आ रहा, वो नहीं आ रहा, वो
तो महिला लोगों को 2500 दे रहे हैं बोल को बोल रहे हैं।
2500 नहीं आ रहा, एक पैसा भी नहीं आ रहा, सब खाली बातें है, बातें बना के उल्लू बना दिया।
ऋणमाफी करे, ऋणमाफी करे, rythu bandhu पड़ रहा।
हाँ कुछ भी नहीं करे। ये एक इंस्टॉलमेंट दिया और इंस्टॉलमेंट देने का वो भी साल होने का आया, वो भी नहीं आया, नहीं आया। बोले सो 6 गारंटी बोले ना, 2 करे, एक वो गैस का और ये क्या बोलते हैं ये बसों का और लेडीज फिरने का, लेडीज फिर तो हो गया, वो कुछ भी नहीं है, वो सब बेकारी से।
kcr पालन अच्छा है, cm revanth reddy पालन अच्छा है।
kcr चलाया है तमाम, kcr अच्छा अच्छा कर रहा है, kcr अच्छा अच्छा कर रहा है, उन्हें दुनिया के स्कीम लाया उन्हें, वो ऐसा स्कीम इंडिया में कोई भी नहीं लेकर आए, पर इंडिया में फर्स्ट kcr सबको दिया जी, हिंदू मुस्लिम का वो जात पात नहीं है, वो सबको बराबर देखे आपने, मेरा वैसा ऐसा बोल को नहीं बोले आपने।
क्या करें, उन्होंने 10 साल पालन किया है ना। हाँ। मुसलमानों को क्या दिए बोले तो भाई ये लोग हम भी जब वो कल्याण लक्ष्मी थे, अब वो शादी मुबारक बोल को एक सोना एक तोला सोना दिए दे रहे हैं बोल को बोल रहे हैं ना कांग्रेस revanth reddy.
बोले तो जी लोग डाले उसको, अब तक कुछ भी नहीं दिया उन्हें, खाली बातों पे। अभी शादी मुबारक के पैसे भी नहीं आए, और वो LIC बीमा कोई मरता ना rythu बिटिया उसको भी नहीं आए पैसे, परेशान।
और एक बात बोलो, ये जुबली कॉन्फ्रेंस में ज़्यादा से लोग मुसलमानों का क्रिश्चियन माइनॉरिटी पब्लिक ज़्यादा है, ये वोटा पूरा किधर पड़ने के चांस है?
अब देखो हमारे साहब बोले ना 20-25 वोटा का आगे पीछे में BRS का छे चांस,
ये मुसलमान को वोटा किधर पड़ता?
इधर ही गिरते, इधर ही गिरते, हिंदू भी इधर ही डालते, 20-25 वोटा का कम हजार का मेजॉरिटी कम ज़्यादा में होता।
हाँ, मेजॉरिटी।
अब तो होड़ा होड़ी बराबर चल रहा है अब।